యోగు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము మరియు ఏలిహు ఇంకా ఇట్లనేను కొంతసేపు నన్ను ఓచుకునుము ఈ సంగతి నీకు తెలియజేసదను ఏలయనగా దేవుని పక్షముగా నేనింకను మాట్లాడవలసి ఉన్నది దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందను నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించదను నా మాటలు ఏమాత్రమునో అబద్ధములు కావు పూర్ణ జ్ఞాని యొక్క నీ ఎదుటనున్నాడు ఆలోచించుము దేవుడు బలవంతుడు గాని ఆయన యవని తిరస్కారము చేయడు ఆయన వివేచన శక్తి బహు బలమైనది భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు ఆయన దీనులకు న్యాయము జరిగించను నీతిమంతులను ఆయన చూడకపోడు సింహాసనము మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టెను వారు ఘనపరచబడదురు వారు సంఖ్యలతో కట్టబడిన ఎడలను బాధాపాషముల చేత పట్టబడిన ఎడలను అప్పుడు వారు గర్వముగా ప ప్రవర్తించరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియచేయను ఉపదేశము వినటకై వారి చెవిని తెరువ చేయను పాపము విడిచి రండని ఇచ్చును వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్లబుచ్చెదరు వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు జ్ఞానము లేక చనిపోయెదరు అయినను లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధం నుంచుకుందరు ఆయన వారిని బంధించినప్పుడు వారు మొరపెట్టరు కావున వారు యవనమందే మృతునొందుదరు వారు బ్రతుకు పురుషగాముల బ్రతుకు వంటిదగను శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును బాధ వలన వారిని విధేయులుగా చేయును అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును ఇరుకలేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుని పోవును నీ ఆహారమును క్రొవ్వుతో నింపును దుష్టుల తీర్పు నీలో పూర్తిగా కనబడుచున్నది న్యాయ విమర్శయు తీర్పును కూడుకునియున్నవి నీకు క్రోధము పుట్టుచున్నది గనక నీవు ఒకవేళ తిరస్కారము చేయదువేమో జాగ్రత్త పడము నీవు చేయవలసిన ప్రాచ్యతమ గొప్పదని నీవు జాగ్రత్త పడము నీవు మొరపెట్టుటయు బలప్రయత్నములు చేయుటయు బాధ నొందకుండా నిన్ను తప్పించిన జనులను తమ స్థలములలో నుండి కొట్టివేయు రాత్రి రావలనని కోరుకునకము జాగ్రత్త పడము చెడుతనము చేయకుండము దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాని కోరుకుని ఉన్నావు ఆలోచించుము దేవుడు శక్తిమంతుడే ఘనత వహించినవాడు ఆయనను పోలిన బోధకుడెవడు ఆయనకు మార్గము నియమించిన వాడెవడు నీవు దుర్మార్గపు పనులు చేయించున్నావని ఆయనతో ఎవడు పలుకు తెగించును మనుష్యులు కీర్తించిన ఆయన కార్యమును మహిమపరచుటక నీవు జాగ్రత్త పడము మనుష్యులందరి దాన్ని చూచెదరు నరులు దూరంలో నిలిచి దాన్ని చూచెదరు ఆలోచించుము దేవుడు మహోన్నతుడు మనము ఆయనను ఎరుగము ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును మంచుతో కూడిన వర్షము వలె అవి పడును మేఘములు వాటిని కుమ్మరించును మనుష్యుల మీదికి అవి సమృద్ధిగా దిగను మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనను గ్రహింపజాలున ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపచేయను సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చేవాడు ఇరుపక్కలను ఆయన మెరుపును మెరిపించును గురిక తగలివలను ఆయన దానికి ఆజ్ఞాపించును ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును ఆమెన్